Kakinada జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఏపీఎస్పీ హైస్కూల్లో విద్యార్థి వినయ్పై దాడి చేసి మెడను కోశాడు తోటి విద్యార్థి. Kakinada రూరల్ మండలం రామయ్యపేట ఏపీఎస్పీ క్వార్టర్స్ హై స్కూల్లో ఈ ఘటన జరిగింది. అయితే ఉపాధ్యాయులు పర్యవేక్షణ లోపం వల్లే విద్యార్థుల ఆకృత్యాలు ఎక్కువవుతున్నాయని విమర్శిస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. ఇప్పటికీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవడంపై మండిపడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి.
Thank you Bharavi. ఏదైతే Kakinada సంబంధించిన రమణయ్యపేటలోని ఏపీఎస్పీ స్కూల్ అయితే దారుణం అయితే చోటు చేసుకుంది. అంటే విద్యార్థులు అయితే ఆకతాయితనంగా వ్యవహరిస్తూ బ్లేడ్ తో కూడా ఒక 10వ తరగతి చదువుతున్న వినయ్ అనే విద్యార్థి మీద అయితే తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు అయితే దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించి అయితే ఆలస్యంగా వెలుగు చూసిన పరిస్థితి ఉంది. అంటే దీని మీద అయితే కనుక ఉపాధ్యాయులు అయితే ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇటు తల్లిదండ్రులు కానీ అటు పేరెంట్స్ కొంతమంది అయితే కనుక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి విషయంలో ఎప్పటికప్పుడు స్పందించాల్సిన ఉపాధ్యాయులు హెచ్ఎం కూడా స్పందించకపోవడం సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి విద్యార్థులు అయితే కనుక విద్యార్థి తల్లిదండ్రులు అయితే కనుక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాగే విద్యార్థి సంఘ నాయకులు కూడా దీని మీద స్పందిస్తూ ఉపాధ్యాయుల మీద అయితే కనుక ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. భారతి,
ఎందువలన విద్యార్థుల మధ్యన ఇలా ఈ గొడవ జరిగిందంటారు?
అంటే చిన్న స్వల్ప వివాదం తోసుకోవడం అంటే చిన్న సంఘటనతోటే ఈ విద్యార్థులు అయితే కనుక దాడులు చేసుకున్న పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే అది పెద్ద కారణం కూడా లేదు, తోసుకోవడం చిన్న వివాదానికి సంబంధించే ఈ 9వ తరగతి విద్యార్థులు అయితే బ్లేడ్తో దాడి చేశారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది Bharati.
Right, thank you Naveen.
పేషెంటా? ఆరోగ్యశ్రీ పేషెంటా ఏంటి?
అర్థం కావట్లేదు. అబ్బాయి వస్తుందా ఏంటో బాబు.